హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. నేను మీ Dhana. Welcome back to our channel Dhana's cooking. ఈరోజు మన వీడియో వచ్చేసి కుల్ఫీ ఐస్ క్రీమ్ అండి. బయట దొరికే కుల్ఫీ ఐస్ క్రీమ్ని ఇంట్లోనే సింపుల్ వేలో ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపించానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. First of all stove on చేసి ఒక ప్యాన్ పెట్టుకొని అందులో సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ మిల్క్ తీసుకున్నానండి. అప్రాక్సిమేట్గా ముక్కాలు లీటర్ పాలు అనమాట. పాలు పోసుకున్నాక దగ్గరే ఉండి మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టి మరిగించుకోవాలండి పాలు బాగా. ఈ వీడియోలో ఒక మ్యాజిక్ ఉందండి, ఎవరన్నా గెస్ చేసి ఉంటే నాకు కామెంట్ చేయండి. ఆల్రెడీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో చూస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరన్నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడండి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ చిన్న లైక్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. పాలు మరగడానికి టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ దాకా టైం పడుతుందండి. సో దగ్గరే ఉండి గరిట తిప్పుకుంటూ మరిగించుకోవాలి, లేదంటే కొంచెం మీగడలాగా ఫామ్ అవుతుందన్నమాట. వీడియో చూస్తున్నారు కదా, ఒక టెన్ సెకండ్స్ అలా వదిలేసినా కూడా ఈ విధంగా మీగడ అనేది ఫామ్ అయిపోతుంది. సో ఫామ్ అయిన మీగడని బ్రేక్ చేస్తూ మంచిగా కలుపుకొని పాలు బాగా మరిగించుకోవాలండి. ఎండలు చాలా ఎక్కువ ఉన్నాయి కదండి, బాడీ డీహైడ్రేట్ అవ్వకుండా చూసుకోండి. అలాగే మ్యాక్సిమం వాటర్ మంచిగా తీసుకోవడానికి ట్రై చేయండి. అండ్ బట్టర్ మిల్క్ కూడా తాగండి, మజ్జిగ కూడా చాలా చలవనిస్తుంది సమ్మర్లో. అలాగే మన స్ట్రీట్లలో మూగజీవులు తిరుగుతూ ఉంటాయి కదండి, సో వాటిని కూడా కొంచెం కేర్ చేయండి ఫ్రెండ్స్. వాటి కోసం ఫుడ్ అలాగే వాటర్ కూడా పెట్టడానికి ట్రై చేయండి. మనుషులు మనం మనమైతే ఎలాగో కొంచెం ఏదన్నా కావాలి అంటే అడుగుతాం, అవి అడగలేవు కదా. సో ప్లీజ్ రిక్వెస్ట్ అండి. పాలు బాగా మరిగించుకున్నాక ఇక్కడ వచ్చేసి నేను ఒక టూ టేబుల్ స్పూన్ దాకా కస్టర్డ్ పౌడర్ తీసుకున్నానండి. ఇన్కేస్ కస్టర్డ్ పౌడర్ లేని వాళ్ళు కార్న్ఫ్లోర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనేంటంటే ఆ వెనీలా ఫ్లేవర్ కోసం కస్టర్డ్ పౌడర్ తీసుకున్నాను అనమాట. పాలు క్వాంటిటీకి తగ్గట్టు కస్టర్డ్ పౌడర్ కానీ లేదంటే కార్న్ఫ్లోర్ కానీ తీసుకోండి. హాఫ్ లీటర్ మిల్క్ అయితే ఒక వన్ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ కానీ కస్టర్డ్ పౌడర్ కానీ సరిపోతుంది. అలాగే సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ కానీ వన్ లీటర్ అయితే టూ టేబుల్ స్పూన్ అయితే ఎగ్జాక్ట్గా సరిపోతుంది. Two tablespoon custard powder కోసం నేను ఒక చిన్న టీ గ్లాస్ కంతా పాలు తీసుకున్నానండి. ఆ పాలు తీసుకొని లమ్స్ ఏమీ లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. కస్టర్డ్ పౌడర్ కలిపిన ఈ గ్యాప్లో మళ్ళీ మనకు మీగడ అనేది ఫామ్ అవుతుందండి. ఇంకొక త్రీ టు ఫైవ్ మినిట్స్ దాకా మంచిగా మరిగించుకోవాలన్నమాట. మీగడ అంతా బ్రేక్ చేసి మంచిగా మరిగించుకోవాలి పాలు. నెక్స్ట్ వచ్చేసి నేనైతే ఇక్కడ ఒక కప్పు దాకా షుగర్ తీసుకున్నానండి. మీరు కప్పు అబ్జర్వ్ చేయండి. ఈ స్వీట్నెస్ అయితే చాలా పర్ఫెక్ట్గా సరిపోయిందండి కుల్ఫీకి. సో మీకు స్వీట్నెస్ ఎక్కువ ఉండాలా తక్కువ దాన్ని బట్టి మీరు తీసుకోండి. కుల్ఫీ మరీ స్వీట్ ఉంటే అంత బాగుండదు కదా. ఒక కప్ అయితే నాకు ఎగ్జాక్ట్గా సరిపోయిందనమాట. షుగర్ కూడా వేసిన తర్వాత షుగర్ అంతా మంచిగా మెల్ట్ అయ్యేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇందాక మనం కస్టర్డ్ పౌడర్ మిక్స్ చేసుకున్నాం కదండి, అది కూడా వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలన్నమాట. వేసే ముందర ఒక్కసారి కలపండి, నేను అలాగే వేసేసాను. సో ఫాస్ట్గా వేసిన తర్వాత వెంటనే కలిపేయాలండి, అలాగే ఉంచొద్దు. కస్టర్డ్ పౌడర్ వేసిన తర్వాత మనకు పాలు అనేది కొంచెం థిక్నెస్గా వస్తుందండి. నేను వచ్చేసి ఆల్మండ్స్ అండ్ కాజు అండి, బాదం జీడిపప్పు రెండు కోర్స్గా బ్లెండ్ చేసి వేసుకుంటున్నాను అనమాట. తినేటప్పుడు మనకి మంచిగా తగులుతుంది, సో మంచిగా ఎంజాయ్ చేయొచ్చు కుల్ఫీ. ఇన్కేస్ అంతగా నచ్చదు అనుకుంటే మీరు స్కిప్ చేయొచ్చు, బట్ వేసుకుంటే మాత్రం టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ అండి. చాలా ఎంజాయ్ చేయొచ్చు కుల్ఫీ, చాలా సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇంకొకటండి, ఇంట్లో ఇవన్నీ అవైలబిలిటీ లేనప్పుడు జస్ట్ పాలు పంచదార రెండు ఉన్నా చాలండి, కుల్ఫీ హ్యాపీగా చేసుకోవచ్చు. కానీ కొంచెం టేస్ట్ అనేది డౌన్ అవుతుందండి. ఇవన్నీ వేయడం వల్ల ఏంటంటే ఆ టేస్ట్ ఇంకా కొంచెం హై లెవెల్లో ఉంటుందన్నమాట. నా దగ్గర ఆల్రెడీ కుల్ఫీ మౌల్స్ ఉన్నాయండి, అన్నీ మంచిగా వాష్ చేసి తీసేసుకున్నాను. ఇన్కేస్ ఈ మౌల్స్ లేని వాళ్ళు మన ఇంట్లో టీ గ్లాసెస్ ఉంటాయి కదండి, అందులో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. కుల్ఫీ మౌల్లో వేసి చేసిన గ్లాస్లో వేసినా కూడా టేస్ట్ అయితే ఏం చేంజ్ అవ్వదండి, సేమ్ టేస్ట్ ఉంటుంది. కాకపోతే కొంచెం షేప్ అవుట్ అనమాట. గ్లాస్కి గ్లాస్ షేప్ వస్తుంది, మౌల్కి వచ్చేసి అదే వస్తుందన్నమాట. అదొక్కటే తేడా, టేస్ట్ అయితే ఏం చేంజ్ ఉండదు. పాలు బాగా మరిగించుకున్నాం కదండి, వాటిని కంప్లీట్గా చల్లారనివ్వాలి. రూమ్ టెంపరేచర్లోకి వచ్చిన తర్వాత ఇలాగా మౌల్స్లలో మనం ఫీల్ చేసుకోవాలన్నమాట. గరిటెతో పోస్తే అంతా కింద చల్లి గలీజ్ అవుతుందనేసి నేను గ్లాస్లో ట్రాన్స్ఫర్ చేసుకొని గ్లాస్తో I mean fill చేసేసుకుంటున్నానండి. కుల్ఫీ మౌల్స్కి నాకు క్యాప్స్ కూడా వచ్చాయండి.
క్యాప్స్తో ఫిక్స్ చేసుకోవాలి. ఇన్కేస్ చేసుకోకపోయినా ఏం కాదు, బట్ ఏంటంటే పైన ఐస్ అనేది ఫామ్ అవుతుందన్నమాట కుల్ఫీ మీద. గ్లాస్తో చేసుకున్న పార్ట్ అయితే అది ఫిల్ చేసేసి గ్లాస్ మీద అల్యూమినియం ఫాయిల్ కానీ అది అందుబాటులో లేకపోతే ప్లాస్టిక్ కవర్ ఉంటుంది కదా, అది కూడా కవర్ చేసేసి ఒక రబ్బర్ కానీ ఏదన్నా చుట్టేయచ్చు. ఇంత ప్రాసెస్ వద్దనుకుంటే డైరెక్ట్గా కూడా పెట్టచ్చండి ఫ్రిడ్జ్లో. గ్లాస్లో చేసినప్పుడు మనకి స్టిక్ పెట్టడానికి అప్పుడే అవ్వదండి, ఒక టూ అవర్స్ కానీ వన్ అవర్ తర్వాత స్టిక్ పెట్టుకోవాలి. నేనైతే ఓవర్ నైట్ మొత్తం డీ ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. పెట్టి తీసిన తర్వాత అనమాట ఇది. చూడండి, వీడియో అర్థమవుతుంది మీకే. జస్ట్ అట్లా వాటర్లో, నార్మల్ కూల్ వాటర్ ఏది, అందులో జస్ట్ అట్లా ట్యాప్ చేసి తీస్తే ఈజీగా వచ్చేస్తుందండి. ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరమే లేదు. అప్పటిప్పటికి ఇంట్లో ఐస్ స్టిక్ ఉండవు కదండి ఒక్కొక్కసారి, సో గ్లాస్లో వేసి మనం స్పూన్తో కూడా చేసేసుకోవచ్చు. వీడియో చూశారు కదా, నేనైతే గ్లాస్ దానికి నార్మల్ స్పూనే పెట్టాను. సో అన్నీ ఒక్కొక్కటి ఇలా డిమోల్డ్ చేసేసుకోవాలి అండి కుల్ఫీ. చాలా అంటే చాలా సింపుల్ ప్రాసెస్ అండి. నిజంగా టేస్ట్ అయితే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు నేను, చాలా సూపర్ టేస్ట్ వచ్చాయన్నమాట. సో ఈ ప్రాసెస్లో మీరు ట్రై చేయండి, మంచిగా ఎంజాయ్ చేస్తారు కుల్ఫీ. నేను వచ్చేసి ముందు రోజు నైట్ చేశాను కాబట్టి ఆ ఓవర్ నైట్ పెట్టేశానండి డీ ఫ్రిడ్జ్లో. మీరైతే ఒక ఫోర్ కానీ ఒక ఫైవ్ సిక్స్ అవర్స్ అలా పెట్టుకున్నా సరిపోతుంది. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ చిన్న లైక్ ఇచ్చి మీ యొక్క కామెంట్ని తెలియజేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching.